ఇప్పుడు అందిన మొత్తం మోడీ, అమిత్ షా రాజీనామా వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూసినట్లయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే అందుతాయి. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. పంతొమ్మిది వందల యాభైలో లాల్ బహదూర్ శాస్త్రి రాజీనామా చేశారని, అదేవిధంగా ఇప్పుడు ప్రధాని మోదీ, అమిత్ షా అలాగే రామ్మోహన్ నాయుడు కూడా తాజా ఘటనలో రాజీనామా చేయాలంటూ సుబ్రహ్మణ్య స్వామి అయితే డిమాండ్ చేశారు. బీజేపీ సీనియర్ నేత సుబ్రహ్మణ్య స్వామి సంచలన పోస్ట్ చేశారు. అహ్మదాబాద్లో జరిగినటువంటి ఎయిర్ ఇండియా ప్రమాదానికి నైతిక బాధ్యత వహిస్తూ ప్రధాని మోదీ తన పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ప్రధాని మోదీతో పాటు కేంద్ర హోంమంత్రి అమిత్ షా, పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా నైతిక బాధ్యత వహించి రాజీనామా చేయాలంటూ సుబ్రహ్మణ్య స్వామి డిమాండ్ చేశారు. పంతొమ్మిది వందల యాభైలో రైలు ప్రమాదం జరిగినప్పుడు అప్పటి కేంద్ర మంత్రి లాల్ బహదూర్ శాస్త్రి రాజీనామా చేశారని గుర్తు చేశారు. అదేవిధంగా నేడు అహ్మదాబాద్లో జరిగినటువంటి ఎయిర్ ఇండియా విమాన ప్రమాద విషయంలో కూడా ప్రధాని మోదీ, అమిత్ షా, రామ్మోహన్ నాయుడు రాజీనామా చేయాలంటూ ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. చూస్తే గుజ గురువారం నాడు మధ్యాహ్నం ఊహించని విషాద సంఘటన చోటు చేసుకుంది. గుజరాత్లోని అహ్మదాబాద్ సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి గురువారం మధ్యాహ్నం లండన్ బయలుదేరిన A one seven one Boeing seven eight seven Dreamliner Air India విమానం ప్రమాదానికి గురైంది. టేకాఫ్ అయిన కాసేపటికే మేఘానీ నగర్ ఘెడాసర్ క్యాప్ ప్రాంతంలో ఇంజన్లు ఫెయిల్ అయి ఎగరలేక కూలిపోయింది. బే జేబీ మెడికల్ కాలేజ్ బిల్డింగులపై కూలిపోవడంతో అందులో ఉన్నటువంటి ఇరవై మందికి పైగా మెడికల్ అయితే మృతి చెందారని సమాచారం. యాభై మందికి పైగా తీవ్ర గాయాలైనట్లుగా చెప్తున్నారు. ఇంకా దీనికి సంబంధించి పూర్తి వివరాలు రావాలి. దీనిపై అయితే కనుక ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, అమిత్ షా అలాగే రామ్మోహన్ నాయుడు రాజీనామా చేయాలంటూ సుబ్రహ్మణ్య స్వామి డిమాండ్ చేశారు.